నమస్తే అండి, నేను Rajak. జగన్మోహన్ రెడ్డి గారి దివాళీ సెలబ్రేషన్స్ ఏంటో కానీ రకరకాల ట్రోలింగ్స్కి గురవుతున్నాయి. ఆయన వెలిగించేది ట్రోల్ చేసినారు, ఇది ఆ కాకర పువ్వొత్తి పట్టుకొని ఆ చిచ్చుబుట్టిని వెలిగించేది ట్రోల్ చేసినారు, ఆయన వేసుకున్న అవుట్ఫిట్ని ఏదైతే ఆ బ్లాక్ అండ్ వైట్ ఉందో దాన్ని ట్రోల్ చేసినారు. ఇక ఇప్పుడు వచ్చేసి చెప్పుల మీద పడ్డారు, చెప్పులు కాదు షూస్ మీద పడ్డారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంటే రాజకీయంగా టార్గెట్ చేయడం చేస్తున్నారు, వ్యక్తిగతంగా కూడా. దీన్ని వ్యక్తిగతంగా అనాలా అనొచ్చేమోలే, అలా కూడా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్నటువంటి షూస్ ఇప్పుడు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. ఎంతలా అంటే ఫోటోలు కూడా పక్కన పెడతా కుదిరితే భారీ ఎంతంటే బాబోయ్ ఆ స్థాయిలో టార్గెట్ చేయడం జరుగుతుంది. దీన్ని వైసీపీ వాళ్ళు మరి ఎలా డిఫెండ్ చేస్తారో చూడాలి. ఇవి వచ్చేసి ఉమెన్ షూస్ అంట, comfort revolution A six women shoes అని చెప్పేసి దీని మీద ఉన్నాయి అనమాట. అది అంటే ఆ బ్రాండ్కి సంబంధించి కనిపిస్తున్నాయి అనమాట. దీంతో వీళ్ళు ఏ స్థాయిలో ట్రోల్ చేస్తున్నారంటే జగనన్న వేసుకున్న షూ ఏ షోరూమ్కి వెళ్ళి అడిగినా దొరకట్లేదు, దొరుకుతుంది కానీ ఆడవాళ్ళు వేసుకునే షూ అని చెప్పేసి అడగాలి. అంటే ఇలా రకరకాల ఫోటోలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఒకటి ఆయనకి నచ్చి ఆయన కొనుక్కొని ఉండొచ్చు, లేదంటే కనుక షూస్ కూడా మెన్ను ఉమెన్ను ఈ లెక్కలేంటో నాకు అర్థం కావట్లేదు. బట్ ఇంత ఇంత లోపలికి వెళ్ళి టార్గెట్ చేయడం అవసరమా? ఏదైనా తప్పు చేస్తేనో ఏదైనా క్వశ్చన్ చేయాల్సి ఉందంటే క్వశ్చన్ చేస్తే ఒక అర్థం ఉంది, కానీ కానీ ప్రతి కనిపించిన ప్రతిదానికి టార్గెట్ చేయడం ఏదైతే ఉందో సమంజసం కాదే, ఒకసారి చూసుకుంటే మంచిది. ఎందుకంటే రాజకీయాలే దరిద్రంగా ఏడ్చినాయి, కానీ మనం నవ్వినా తుమ్మినా ఏడ్చినా చెయ్యిటన్నా అటన్నా వేసుకున్న బట్టల మీద కూడా ఈ స్థాయి ట్రోలింగ్ అంటే రాజకీయాలు చాలా దారుణమైన స్థాయికి వెళ్తున్నాయని చెప్పొచ్చు. ట్రోలింగ్ కూడా శృతి మించిందని చెప్ శృతి మించుతుందని చెప్పొచ్చు. సో ఈ ట్రోలింగ్స్ చూసిన తర్వాత మీకేమనిపించింది? జగన్మోహన్ రెడ్డి గారి షూస్ మీద ఇవి మెన్స్ కాదు ఇవి ఉమెన్స్ అని చెప్పేసి ట్రోల్ చేస్తా ఉన్నారు కదా, దాని మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటి? ముఖ్యంగా వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసేవాళ్ళు కామెంట్ చేయండి, అది మెన్ షూసా ఉమెన్ షూసా? అసలు అంత చేయాల్సినంత అవసరం కూడా లేదు. బట్ ఏదేమైనప్పటికీ కూడా దీని గురించి ఎలా డి డిఫెండ్ చేసుకుంటారో చూడాలి వైసీపీ.